హాయ్ అండి. ఆహ్, రాజమౌళి గారు అయితే చాలా ఫాస్ట్‌గా అండి, ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్‌గా అప్డేట్లు ఇస్తూ ఉన్నారు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ పైన అయితే. ఎందుకంటే మీరు చూసుకుంటే సడన్‌గా పృథ్వీరాజ్ గారిది ఆహ్, ఏదైతే చిన్న వీడియో లీ బయటకు రావడం కావచ్చు, సడన్‌గా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. తర్వాత ఇప్పుడు చూసుకుంటే సంచారి అన్న పాటతోటి సంచలనం రేపుతూ ఉన్నాడు. ఇండియా వ్యాప్తంగా ఇదే అసలు నా మైండ్‌లో అయితే అదే ఊగుతా ఉంది. ఎవరైతే ఆ అమ్మాయి శృ శృతి హాసన్ పాడిందో ఆ అమ్మాయి గొంతు కానీ, ఆ అమ్మాయి పెట్టిన డెడికేషన్ పాటతో ఎంత బాగా పాడిందో ఆ పాట అయితే సంచారి అనే పాట ఎక్స్ట్రాడినరీగా ఉందండి. సాంగ్ మధ్యలో చూసుకుంటే ఒక బీజియం, ఒక బీజియం లాగా వస్తుంది. అది చూస్తే నాకైతే ఒక ఆఫ్రికన్ స్టైల్లో వచ్చిందండి. అది ఖచ్చితంగా మహేష్ బాబుని ఆ బీజియం వచ్చినప్పుడు మహేష్ బాబుని చూడడానికైతే నేనైతే చాలా ఉత్కంఠగా అయితే ఎదురు చూస్తూ ఉన్నాను. ఆహ్, చాలా బాగా పడింది అమ్మాయి, చాలా బాగా పడింది. కీరవాణి గారికి అయితే తెలిసిందే రాజమౌళి కోసం ఎలాంటి సాంగ్స్ ఇస్తాడు, అలాంటి సాంగ్ మళ్ళీ చాలా బ్రిలియంట్ సాంగ్ వచ్చింది. ఖచ్చితంగా సినిమాకి చాలా పెద్ద ఇంపాక్ట్ కలిగించే సాంగ్ అది. చాలా మంచి సాంగ్ వచ్చింది. ఆ తర్వాత చూసుకుంటే మళ్ళీ చాలా ఫాస్ట్‌గా మీకు రాజమౌళి మనకి టీజర్ అయితే రాబోతుందని చెప్తున్నాడు. ఆ వంద అడుగుల కటౌట్ కూడా, అంటే వంద అడుగుల ఎల్ఈడి స్క్రీన్ పైన అయితే ఒక టీజర్ అయితే వస్తుందని చెప్పారు. మరి నవంబర్ పద్నాలుగు తారీఖున మరి అది ఎలా ఉంటుందో చూడాలి. ఓవరాల్‌గా వచ్చేసి రాజమౌళి గారు ఇంత తక్కువ టైంలో వెంట వెంటనే మూడు సర్ప్రైజులు ఇచ్చాడు మనకి. ఒకటి సాంగ్ తోటి, ఒకటి పృథ్వీరాజు, ఆహ్, అది చాలా నెగిటివ్ వచ్చింది. పృథ్వీరాజు ఏదైతే చిన్న వీడియో వచ్చిందో అది చాలా సినిమాలతో కంపేర్ చేసి నెగిటివ్ వచ్చింది. ఆ నెగిటివ్ అంతా పక్కన పెట్టేసి ఈ సాంగ్ ఏంటంటారా అని ఒక ద- ఒక అంటే ఒక చెప్పాలంటే ఒక వార్నింగ్ ఇచ్చాడు. చూడండి ఈ సాంగ్ చూసిన తర్వాత మీరు మాట్లాడండి అని అయితే చెప్పుకొచ్చాడు. ఆ సాంగ్ వింటే ఆహ్, చెప్పాను కదా, మన చికిరి చికిరింగి చికిరి చికిరి ఏదైతే <clears throat> Peddi cinema Ram Charan song ఎంత ఈజీగా మైండ్లోకి వెళ్ళిపోయిందో, లేకుంటే ఎంత బాగా త్వరగా కనెక్ట్ అయ్యాము ఆ సాంగ్కి. ఈ పాట కూడా ఒక్కసారి వినంగానే ఆహ్, చాలా అసలుకి ఎలా ఉందంటే ఇంగ మాటల్లో చెప్పలేని అనుభూతి అది. మీరు వినకపోతే ఇప్పుడే ఒక్కసారి యూట్యూబ్ ఆన్ చేసి, లేకుంటే మీరు డౌన్లోడ్ చేసుకుని ఒకసారి వినండి. సంచారి సాంగ్ అండి. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ నుంచి వచ్చిన బెస్ట్ సాంగ్ అవుద్ది అనుకుంటా ఇది. అలిసి ఈ ఇయర్లోనే చికిరి అనుకున్నా కానీ చికిరి కన్నా ఇది ఈ పాట ఉంటుంటే ఇంకా అసలు వేరే లెవెల్ <clears throat> feel వస్తుంది. ఖచ్చితంగా ఇది అన్ని నలిసి చాలా అంటే మల్టిపుల్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ లాగా అనిపిస్తుంది ఈ సాంగ్ విన్నప్పుడు నాకైతే. ఒక్క సాంగ్ లాగా అనిపించట్లేదు, మల్టిపుల్ లేయర్స్ కనిపిస్తా ఉన్నాయి. ఈ సాంగ్ని నాకు తెలిసి నాకు తెలిసి త్రూ అవుట్ సినిమాలు అక్కడక్కడ యూజ్ చేసేలా కనిపిస్తుంది ఈ సాంగ్ ఫార్మాట్ చూస్తే నాకు. ఎందుకంటే ఆ బ్యా వెనకాల వచ్చే ఆ African style of background score ఏదైతే ఉందో అది మైండ్ బ్లోయింగ్ అండి, మైండ్ బ్లోయింగ్. సగం సాంగ్ అయిపోయినాక వస్తుంది అది, రెండు నిమిషాల తర్వాత అనుకుంటా. మైండ్ బ్లోయింగ్ ఉంటుంది ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే. ఇంకా అంతే అండి, చూద్దాం రేపు పద్నాలుగో తారీఖు ఏదైతే ఆ ఎల్ఈడి స్క్రీన్ పైన ఒక టీజర్ ఇచ్చింది వచ్చిన తర్వాత అలానే సినిమా పేరు కూడా అనౌన్స్మెంట్ వస్తుంది. ఇప్పుడైతే ఆ పేరు వస్తుంది, ఇంకా వారణాసి అనే పేరు కూడా వస్తుంది. కాబట్టి దానికన్నా ఇదే క్యాచీగా ఉన్నట్టు అనిపిస్తుంది, గ్లోబ్ ట్రాటర్ అని. మరి అదే పేరు పెడతారేమో చూడాలి. ఎందుకంటే ఇది హాలీవుడ్ రేంజ్లో సినిమా కదా, హాలీవుడ్లో కూడా ఎక్కువ రిలీజ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు ఇంగ్లీష్లో వర్షన్లో కూడా. కాబట్టి మరి అక్కడ <clears throat> దానికోసం అయితే ఈ పేరు యూజ్ చేసేలా ఉన్నారు. చూద్దాం మరి టీజర్ వచ్చినాక మనం పూర్తిగా మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే ఈ పాట ఇండియా వ్యాప్తంగా ఒక సంచలనం రేపుతుంది. ఏదైతే పృథ్వీరాజు ఏదైతే <clears throat> ఆ వీడియోకి చాలా నెగిటివ్ వచ్చిందో ఈ పాటతోటి ఆ నెగిటివ్ అంతా బద్దలైపోయి పాట సూపర్ ఫాస్ట్గా సక్సెస్, అంటే ఒక రకంగా చెప్పాలంటే సెన్సేషనల్ అయిపోయింది. ఒక్కసారిగా సెన్సేషనల్ అయిపోయింది. సడన్గా వచ్చింది సాంగ్ కూడా, ఒక ఏదో వచ్చింది, పెద్ద అనౌన్స్మెంట్ కూడా ఏమని చెప్పలేదు వాళ్ళు, వెంటనే వచ్చేసాయి. చాలా సర్ప్రైజ్ ఇచ్చేసాడు రాజమౌళి గారు అయితే. చూడాలి మరి సినిమా కూడా అంత ఫాస్ట్గా వస్తుందేమో, రెండు వేల ఇరవై ఆరులోనే ఎండింగ్లోనే సినిమా డిసెంబర్ ఆ టైంలోనే రిలీజ్ చేస్తాడేమో చూద్దాం మరి. రాజమౌళి గారు అయితే సినిమా పైన చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నాం, అందరూ తెలిసిందే. మరి మహేష్ బాబుని రేపు పొద్దున రా రామోజీ ఫిలిం సిటీలో దాదాపు లక్ష మంది ఆధ్వర్యంలో, కాకపోతే లైవ్ యూట్యూబ్లో రాదు, మీరు గుర్తుపెట్టుకోండి, జియో హాట్ స్టార్లోనే వస్తుందంట. మరి అదొకటి తెలిసింది, వాళ్ళు ఏదో బిజినెస్ స్ట్రాటజీ, జియో హాట్ స్టార్ ఖచ్చితంగా కొన్ని కోట్లు అయితే ఇచ్చి ఉంటాడు దానికోసం. చూద్దాం మరి ఆ రోజు రిలీజ్ అయినాక మనం దాని గురించి మాట్లాడుకుందాం.